హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చిన వీడియో తీస్తున్నాను. మొత్తం ఈ కట్ట అనేది మనకి 78 పిల్లలు అనేవి ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి టోటల్ మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది 78 పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇది నేను లైవ్లోకి వచ్చాను కాబట్టి ప్రతి పిల్ల అనేది మీకు నీట్గా చూపిస్తూ ఇవి లైవ్ వెయిట్ ఎంత ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, అడ్రస్ ఎక్కడ అనేది మనం పిల్లలు చూపిస్తూ జత ఎంత చెప్తున్నారు, ఫైనల్గా ఇవి ఎంతకు వస్తాయి అనే డీటెయిల్స్ అయితే మన పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తాను. మన వీడియోలో తీసామంటే పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాం. ఇంకా రేపటి నుంచి మనకి పల్లెల్లో రైతుల దగ్గర ఉండే గొర్రెలు మేకల వీడియోలు కూడా రేపటి నుంచి పల్లెల్లో విలేజ్లోకి వెళ్ళి అమ్మకానికి ఉండే జీవాలు అనేది మన ఛానల్లో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇవే కాకుండా ఇంకా 2-3 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా ఈరోజు నైట్కి అనేది అప్లోడ్ చేస్తాను. ఇవి ఒకసారి పిల్లలు అనేది ఒకసారి చూద్దాం, తర్వాత రేటు అడ్రస్ ఎక్కడనేది వీడియోలో మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్లలు ఎలా ఉన్నాయనేది మీకు అర్థమవుతుంది.
ఓకేనా? ఒకసారి పిల్లలని మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌను, నెల్లూరు పల్ల, నెల్లూరు జుడిపి 3 రకాల పిల్లలు అనేది మనకు ఉన్నాయి. మొత్తం 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు బ్రదర్. మ్యాక్సిమం ఒక ఇంచి 1.5 ఇంచి కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి 78 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ పిల్లలు అనేది మీకు ఒకసారి నీట్గా చూపిస్తా. మనకి అన్ని నెల్లూరు జోడిపి కాదు, అన్ని నెల్లూరు బ్రౌన్ కాదు. ఇక్కడ నెల్లూరు పల్ల అనేది కొన్ని ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ అనేది కొన్ని ఉన్నాయి, నెల్లూరు జుడిపి అనేది కొన్ని ఉన్నాయి. మొత్తం టోటల్ మీద మనకి నెల్లూరు జుడిపి పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది మనకి 11 పిల్లలు వస్తాయి బ్రదర్. నెల్లూరు బ్రౌన్ ఎర్ర పిల్లలు అనేది మనకి 11 పిల్లలు అనేవి వస్తాయి. నెల్లూరు పల్ల పిల్లలు అనేది కూడా ఒక దగ్గర దగ్గర ఒక 15-20 పిల్లల దాకా నెల్లూరు పల్ల అనేది వస్తాయి. మిగతాయి మనకి జుడిపి అనేది వస్తాయి. బ్లాక్ కలర్ వచ్చేసి మనకి 2 పిల్లలు మాత్రమే కనబడుతున్నాయి బ్రదర్. బ్లాక్ నలుపు పిల్లలు అనేది మనకి 2 పిల్లలు వస్తాయి. నెల్లూరు బ్రౌన్ అనేది మనకి 11 పిల్లలు వస్తాయి. నెల్లూరు పల్ల అనేది మనకి ఒక 15 నుంచి 20 కిలో 20 మధ్యలో అనేది మనకి నెల్లూరు పల్ల అనేది వస్తాయి. మిగతాయి మొత్తం మనకి నెల్లూరు జుడిపి అనేది వస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి 78 పిల్లల కట్ట మీద తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది. అలా కాకుండా సెలెక్ట్ పరంగా ఒక 50 కానీ 40 కానీ అట్లా తీసుకుంటే వేరే రేట్ అనేది ఉంటుంది అని చెప్పున్నాడు మా నాన్న. ఇక్కడ లైవ్ లేక వచ్చాను కాబట్టి మనం ఏదైనా సరే వాటికి ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, లేదంటే కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, వంకర కాళ్ళు ఏదైనా ఉన్నాయా, ఆ పిల్లలు ఎన్ని నెలలు పిల్లలు అనేది ఉన్నాయి, ఆ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది మాట్లాడుకుందాం. ఇక్కడ మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ 4 మంత్స్ పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు అనేది మాత్రం ఒక్క 4 పిల్లలు మాత్రమే 3 మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. నెల్లూరు పల్ల, నెల్లూరు జోడిపి పిల్ల, నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది మనకి ఒక 4 పిల్లలు మాత్రమే మనకి 3 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతాయి మొత్తం మనకి 4 మంత్స్, 5 మంత్స్. 5 మంత్స్ పిల్లలు అనేది మ్యాక్సిమం 40, 30 నుంచి 40 పిల్లలు 5 మంత్స్ పిల్లలు వస్తాయి. నాకు తెలిసినంత వరకు 5 నెలల పిల్ల అనేది మనకి 30 నుంచి 40 పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్ల అని చెప్పాను కదా, ఈ కనిపించే పళ్ళ పిల్ల, తర్వాత వచ్చేసి నెల్లూరు బ్రౌన్ ఈ పిల్ల ఒక పిల్ల, తర్వాత వచ్చేసి మనకి నెల్లూరు జుడిపిలో వచ్చేసి అది మనకి 3 రకాలలో నెల్లూరు బ్రౌన్ పిల్ల ఒకటి అనేది ఉంది, నెల్లూరు పళ్ళ పిల్ల అనేది ఒకటి ఉంది, నెల్లూరు జుడిపి పిల్ల అనేది 3 మంత్స్ పిల్లలు ఒక 3 పిల్లలు, ఇక్కడ వచ్చి ఒక పిల్ల, ఒక 4 పిల్లలు మాత్రమే మనకి ఇక్కడ నెల్లూరు బ్రౌన్ ఈ పిల్ల. ఇది వచ్చేసి మనకి 4 పిల్లలు మాత్రమే మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మొత్తం మనకి నెల్లూరు జోడిపి అనేది వస్తాయి, నెల్లూరు పళ్ళ అనేది ఉన్నాయి. ఇవి మనకి 78,000 కట్ట కట్ట మొత్తం తీసుకుంటే మనకి జోడీ అనేది మనకి 17,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకి 16-18 కిలోల బేరం, 16-18 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మీకు అలా కాకుండా సెలెక్టివ్ పరంగా కానీ తీసుకుంటే మీకు రేట్ అనేది మారుతుందని చెప్తున్నాడు. మీరు వచ్చిన తర్వాత మీకు 30 కావాలా 40 కావాలంటే దాన్ని బట్టి రేట్ చెప్తాను అన్న. కాబట్టి ఏదైనా సరే వీడియోలో చూసేదానికంటే లైవ్ లేక రండి, పిల్లల దగ్గరకు వచ్చి మీకు ఎన్ని కావాలో అని తీసుకొని బేరం అనేది మాట్లాడుతుంది. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం అట్లాంటివి చేయొద్దు. ఎందుకంటే వీడియోలో చూసేదానికి లైవ్లో వచ్చేదానికి ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకొని. ఇంకా పల్లెల్లో రైతు వారిగా గొర్రెలు కానీ మేకలు కానీ రైతు వారిగా అనేది వీడియోస్ అనేది రేపు పల్లెల్లోకి వెళ్ళి అమ్మకానికి ఉండే జీవాల వీడియో అనేది పెడతాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.